హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ టు ఈవినింగ్తో అయితే మీతో షేర్ చేసుకోవడం జరుగుతుంది. సో ఇంట్లో ఉన్నటువంటి చెట్టుకైతే ఈ విధంగా ఫ్లవర్స్ అయితే కాసాయనేసి చూపిస్తున్నాను. అండ్ ఈరోజు సండే కాబట్టేసి నేను సండే వ్లాగ్ అనేది మీకు చాలా లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నాను. సో ఇంట్లో పని ఉండడం వల్ల చేయడం కుదరలేదన్నమాట. వీడియో అయితే ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను. సో నైటే నేను గిన్నెలన్నీ తోమేస్తానని చెప్పాను కదా, ఇంకా అవన్నీ కబోర్డ్లో సర్ది పెట్టేసి ఇంకా కసువులు అయితే ఊడ్చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ కసువులు ఊడ్చడం అయిపోయినాక క్లీనింగ్ కూడా మాప్ పెట్టేసేసాను. సో బయట వచ్చేసి ఈసారి తొందరగా అయితే ఎండ కాసేసిందనమాట. మార్నింగ్ అంటే తెల్లవారుతూనే ఇంకా 7 నుంచి. సో మా హౌస్ వచ్చేసి తూర్పు దిక్కు కాబట్టేసి సో సన్లైట్ వచ్చేసి లోపల హాల్ వరకు అయితే వచ్చేస్తుంది అనమాట. సో చాలా బాగుంటుంది. సో ఇక్కడ వచ్చేసి నేను ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను. పిల్లలకి స్నానం చేపించాను అనమాట. సో చిన్నదైతే ఇంకా సండే కాబట్టి ఇంకా తను వాళ్ళ నాన్నమ్మ దగ్గర ఉన్నది, అందుకనేసి చేపించలేదు. ఇంకా నేను కూడా చేసేసి ఇక్కడ ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. సో ఇంట్లో టిఫిన్ కూడా రెడీ చేసిన తర్వాత స్నానం చేసి వచ్చిన తర్వాత ఇంకా ఇక్కడ ముగ్గు అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో ఈరోజు అంతా కూడాను కాస్తంత ఫ్రీగా అనిపిస్తుంది, అందుకనేసి కొంచెం ఎర్లీగా ఏం లేలేదు, 6:30కి అలా అయితే లేసాను అనమాట. సో ఇదన్నమాట ముగ్గు వచ్చేసి. సో ఇలా వేయడం కన్నాను మనము నేలపైన బాగా కొద్దిగా నీళ్ళు పోసేసి మామూలుగా స్టిక్తో అలా తుడుచుకున్నప్పుడు దాని మీద ఇంకా నిమ్మ ఉండంగానే వేసుకున్నట్లయితే ఇంకా థిక్నెస్గా వస్తుందన్నమాట ముగ్గు వచ్చేసి. సో ఇంకా ఇక్కడ వేసేసుకొని ఈరోజు పొద్దున్నే ఏమో మామూలుగా అయితే సండే రోజు మార్నింగే చికెన్ అయితే తీసుకొచ్చుకునే వాళ్ళం. సో ఈరోజు చికెన్ అయితే ఇంకా తీసుకొని రాలేదనేసి ఈరోజు కూడా దీపం అనేది పెట్టేసుకున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి ప్రతిసారి కూడాను ఇంటి ముందు వేసుకుంటాను, అలానే తులసి కోట దగ్గర కూడా డైలీ అయితే వేసేసుకుంటాను అనమాట. సో మామూలుగా చెప్పాలి అంటే సండే మాత్రం నేను దీపం అసలుకి పెట్టనండి. ఎందుకంటే ఆ రోజు మనం నీసు అందుకు చేసుకుంటాం కాబట్టి ముందుగానే తీర్చి ఇంట్లో పెట్టుకున్నట్లయితే అసలుకి దీపం పెట్టననమాట. సో ఇంకా ఆయన తీసుకొని రాకముందు అయితే పెట్టేసుకుంటాను. వీలైతే చాలా వరకు అండి నేను సండే పూట అయితే పెట్టనండి దీపం కూడాను. ఎందుకంటే మార్నింగ్ ఒకేలా దోశ ఇలా ఎగ్ అలా పిల్లలకి వేయించా కూడా ఇంక ఎలానో ఇంట్లో చేశాం కదా అనేసి నేను పూజ అయితే ఆల్మోస్ట్ సండే రోజు అయితే చాలా తక్కువ సార్లు అయితే చేస్తాను. ఎందుకంటే ఉన్న మాట అయితే షేర్ చేస్తానన్నమాట. సో వాళ్ళు తినేసిన తర్వాత ఆడుకుంటున్నారు వాళ్ళ డాడీతో పాటు. సో ఇక్కడ నేను వచ్చేసి ఈ మధ్య బాగా వర్షాలు పడినందువల్ల ఇక్కడ నేను అన్ని ఇత్తనాలు అయితే తెప్పించానమాట. సో ఈయనను తీసుకొని రమ్మంటే ఈయన అసలుకి పలకలేదు. అందుకనేసి అత్తయ్య వేరే వాళ్ళ చేత అడిగి తెప్పించిందనమాట. సో మట్టికి ఇత్తనాలు, బెండి ఇత్తనాలు అంటే ఏం లేవు, గోవాకు, చుక్కాకు, కొయిటాకు అలా తెచ్చారనమాట. సో ఇవన్నిటికి కూడాను మామూలుగా మనము పొలంలో సాలు వేస్తారు కదా పొలంలో, సో అటు సైడ్ ఇటు సైడ్ అనేసి నాటుకుంటూ వెళ్తారు కదా. సో ఆ విధంగా అయితే వేసానమాట. అవి కూడా ఇప్పుడు చూపిస్తాను, ఒకసారి చూసేయండి. సో మనకి ఇంట్రెస్ట్గా వేసుకున్నాం కాబట్టి పెద్ద కష్టమేం అనిపించలేదు. సో చాలాసేపు పట్టిందనమాట నేను వేసేలోగాను. ఇక్కడ వచ్చేసి బూడిద గుమ్మడికాయ అయితే ఒకటి కాసిందనేసి చూపిస్తున్నాను. ఇంతకు ముందు సారి అయితే చాలా కాసాయన్నమాట కాయలు వచ్చేసి. సో ఇటు సైడ్ చెట్టుకు వచ్చేసి ఒక 2 or 3 కాసాయి. ఇంటి పక్కన ఉన్న చెట్టుకి సుమారు ఒక 10 పైనే కాసింటాయి అన్నమాట. అవి ఎక్కువగా మనకి చేసుకోవాలి అంటే స్వీట్స్కి అయితే బాగా యూజ్ అవుతాయి అన్నమాట బూడిద గుమ్మడికాయలు వచ్చేసి. నార్మల్ అయితే ఈ విధంగా కర్రీకైనా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఇది కూడా తాలింపులాగా అయితే పెడతారనమాట. సో నేను ఎప్పుడు తాలింపు అలా ఫ్రై పెట్టలేదన్నమాట. సో ఏది చేసాం కానీ ఎక్కువగా స్వీట్స్ అయితే చేసుకుంటూ ఉన్నాము. నేను ఇక్కడ వచ్చేసి ఇత్తనాలు అయితే నాటేసుకుంటున్నాను. సో ఇది నాటిన వెంటనే మళ్ళీ ఇంట్లో అయితే ఇంకా వంటకైతే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ వచ్చేసి 9:30 అలా అవుతుందన్నమాట మార్నింగ్ వచ్చేసి. అండ్ మళ్ళీ వచ్చానంటే ఇంకాస్త అంత ఎండబడుతుంది, నాటేటప్పుడు కూడా విసుగు వచ్చేస్తుంది అనేసి ఎక్కువగా చెట్లకు నీళ్ళు పట్టడం ఈవినింగ్ లేదా మార్నింగ్ ఎర్లీ మార్నింగే పెడతానండి. సో ఇప్పుడు ఇందాక నేను 9:30 అన్నా కదా, సో 10:30కి 10కి అలా వచ్చేసింటారు. ప్రాన్స్ అండ్ చేపలు అమ్మే వాళ్ళు వచ్చారనేసి ఇంటి బయటికి వెళ్ళామన్నమాట. సో అక్కడ వచ్చేసి ప్రాన్స్ వచ్చేసి ఇంతకుముందు అడిగింటే కిలో 700 లేదా 800 అలా ఉన్నాయన్నమాట కాస్ట్ వచ్చేసి. సో ఈరోజు వచ్చేసి ఇంకా 450 అని చెప్పారు. సో దానికన్నా తగ్గించి అడగాలనేసి అనుకున్నాను. ఈయన వచ్చేసి 1 కిలో తీసుకోమని చెప్పారు. సో 1 కిలోకి అన్నీ తూకమేశారనమాట. ఇప్పుడు చేప కూడా అంతే కదండి, నార్మల్గా దాని వెయిట్ అంతా ముందు వేస్తారు, మళ్ళీ వేస్టేజ్ అంతా పాటు తీసేస్తారు కదా, ఆ విధంగా ఇవి కూడా అలానే చేశారనమాట. సో అన్నీ ఒలిచేలోగా ఇవి అయితే చాలా చిన్న పీసెస్ లాగా అయితే వచ్చాయి. 1 కిలో అయితే అసలుకి ఒక 15 10 అయితే వస్తాయన్నమాట 450కి. సో నువ్వు 2 కిలో తీసుకున్నావంటే నేను కాస్ట్ అనేది తగ్గిస్తానని చెప్పారు. సో ఈయనకు తెలియకనే మళ్ళీ 2 కిలోస్ నేను పే చేసి తీసుకున్నాను అనమాట. సో ఇన్ని వచ్చాయా కిలోకి అని అడిగారు. లేదు నేను ఇంకొక కిలో ఎక్స్ట్రా తీసుకున్నాను, ఆయన తూకం వేసి ఇచ్చారు అని చెప్పాను. సో చూసారు కదా, ఇక్కడ వేస్టేజ్ పార్ట్ లోపల ఇంత ఉంటుందన్నమాట. ఇవి కూడా మనం డస్ట్ అనేది క్లీన్ చేసుకుంటే హెల్త్కి మంచిదని చెప్పొచ్చు. సో ఇంట్లో తినేది కాబట్టి మనం కొంచెం నీట్గా చేసుకుంటాం అనమాట. సో బయట అయితే అవి కూడా అయితే తీయరనమాట. సో బ్లాక్గా అలానే ఉండి చేస్తారు.
సో ఇక్కడ 2 కిలోస్ గాను నేను 600 అయితే పే చేశాను అనమాట.
సో అది కూడా ఏం కాదు అంటారు. సో అలా తినడం మనకు మంచిది కాదు కదా అనేసి నేను అలా అయితే చేసి పెట్టేశాను. సో ఆ ప్రాన్స్ అనేటివి నేను ఫ్రై చేద్దాం అనుకున్నాను. అంటే డీప్ ఫ్రై కాకుండా నార్మల్ ఫ్రై అంటారు కదా, ఒక తాలింపులాగా అలా పెడదాం అనుకుంటే సో పిల్లలు అంత ఇష్టంగా అయితే తినరనేసి పకోడాకైతే కలిపేసి ఇంక ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి పప్పు వడియాలు ప్రిపేర్ చేశాను అనమాట. సో ఇది ఆఫ్టర్నూన్ వ్లాగ్ వచ్చేసి. సో అప్పడాలు అయితే తెచ్చారు. సో అందుకనేసి ఈరోజు ఈ విధంగా అయితే పెట్టాను అనమాట. సో ఇంకా ఈవినింగ్ ఆ టైంకి మళ్ళీ నేను పాప్కార్న్ అయితే చేస్తున్నాను అనమాట పిల్లల కోసము. సో ఈ మధ్య విశాల్ మార్ట్కి వెళ్ళినప్పుడు ఒక హాఫ్ కిలో అయితే తీసుకొచ్చుకున్నామండి. అవి వచ్చేసి అప్పుడప్పుడు పిల్లలకి స్నాక్స్ లాగా కానీ లేకుంటే ఈవినింగ్ టైంలో ఆ విధంగా వాళ్ళకి తినాలనిపించినప్పుడు ఈ విధంగా నేను చేసి పెట్టేస్తుంటాను. సో టీవీ చూస్తున్నారు. సో ఇద్దరికి ఇలా వేయించింటే పెద్దమ్మాయి వచ్చి తీసుకొని వెళ్తుంది, చెల్లికి ఒకటి నాకు ఒకటి అని చెప్తుంది. సో ఇవన్నమాట ఈవినింగ్ బ్లాగ్ వచ్చేసి. సో ఇది తింటూనే ఇంకాసేపటికి మళ్ళీ పకోడా అయితే ప్రిపేర్ చేయాలన్నమాట. సో మార్నింగ్ అంటూ పిల్లలు ఈవినింగ్ వరకు ఇంట్లో ఉన్నా కానీ నన్ను ఏం పెద్దగా డిస్టర్బ్ చేయరండి, వాళ్ళ పని వారే చేసుకుంటారు. అంటే ఏ విషయమైనా పెద్దగా కొట్టుకోవడం అరుచుకోవడం అనేది చాలా తక్కువ అని చెప్పచ్చు. సో ఇక్కడ వచ్చేసి డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. సో ఇప్పుడే ఫ్రిడ్జ్లో నుంచి తీసానమాట ఈ పీసెస్ అన్నీ కూడాను. చూసారు కదా, చాలా తక్కువ అయితే వచ్చేసాయండి. సో ఇవన్నమాట. సో పిల్లలైతే ఇష్టంగా అయితే తిన్నారు. అండ్ మామూలుగా చెప్పాలంటే ఫ్రైలా చేసుకున్నా కానీ చాలా బాగుంటాయి. సో నేను పిల్లల కోసం ఆలోచించాను అనమాట, వాళ్ళు ఏ విధంగా చేస్తే బాగా తింటారు ఇష్టంగా అనేసి. సో ఎక్కువగా ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటంటే కొంచెం బాగా తింటారు. సో ఇక్కడ నేను ఆయిల్ అనేది వాటి మునిగేంత వరకు అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఆయిల్ ఎక్కువగా పోసుకొని వాటంతా వేడి చేసి అదే ఆయిల్ 2-3 టైమ్స్ ఎక్కువగా యూజ్ చేయకూడదు కదా అనేసి దానికి తగినట్టు కాస్తంత తక్కువే అయితే వేసుకుంటాను. మళ్ళీ తక్కువ అంటే వాటికి మునిగేంత వరకు అయితే వేసుకుంటాను. ఎక్కువ ఎక్కువ వేసుకున్నా కానీ మనకి ఆయిల్ అంతా కూడాను డీప్ ఫ్రైకి అనేది ఒక 2 టైమ్స్ అలా యూజ్ చేయొచ్చు అనమాట. సో డీప్ ఫ్రైకి వాడినటువంటి ఆయిల్ వచ్చేసి నేను మళ్ళీ వడగట్టేసి అది మళ్ళీ కర్రీస్లోకి అయితే యూజ్ చేస్తానన్నమాట.
సో ఇక్కడ వచ్చేసి ఫ్రై చేయడం అయిపోయింది అనేసి ఇంకా పిల్లలకి పెట్టేదానికి ఆల్రెడీ పెట్టేసాను. ఒక 3 టైమ్స్ వేసాను అనమాట. సో ఇంకా లాస్ట్ సారి కొన్ని వేయంగా వాళ్ళకి మళ్ళీ ఇచ్చేసి వస్తాను. సో ఇంకా అవి వేస్తూనే ఇంకా వాళ్ళు అక్కడ పుష్ప 2 మూవీ అయితే చూస్తున్నారు. సో ఇక్కడ నేను వచ్చేసి సో మష్రూమ్ రైస్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. కొంచెం స్పైసెస్ లాగా ఆ రైస్లోనే ఏ విధంగా చేసుకునేది మీతో షేర్ చేస్తాను. సో పక్కన వచ్చేసి నేను బాస్మతి రైస్లో కుక్కర్కి అయితే పెట్టేశాను అనమాట. 1 గ్లాస్ అయితే 1.5 గ్లాస్ అయితే వాటర్ తీసుకున్నాను. సో ఇక్కడ ఫస్ట్ ఆయిల్ వేసేసి ఆనియన్స్ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి క్యారెట్, బీన్స్, పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి ఈ విధంగా మగ్గించుకోవాలన్నమాట. కొంత మనం సాల్ట్ వేసామంటే తొందరగా మగ్గిపోతుంది. సో ఆ తర్వాత నేను టమోటాలు కూడా వేసేసుకున్నాను అనమాట. టమోటాలు కూడా చూసుకున్నట్లయితే నేను మగ్గిచ్చేసాను. మీకు వీడియో అనేది స్కిప్ అయిపోయిందనమాట. సో ఇవన్నీ వేసిన తర్వాత లాస్ట్గా మష్రూమ్ నేను కాస్తంత సాల్ట్ వేసి పసుపు వేసి బాయిల్ చేశాను అనమాట. సో ఈ విధంగా మొత్తం ఈ గ్రేవీలో వేసేసి ఈ విధంగా కలుపుకున్నాను. ఈ విధంగా గ్రేవీ కాకుండా ఈ విధంగా నేను రైస్లోనే ఒక్కొక్కసారి చేసేస్తాను. పిల్లలైతే ఇలా కూడా బాగా తింటారు. ఇక్కడ వచ్చేసి స్పైసెస్లోకి ఇంట్లోనే గరం మసాలా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. అలానే కాస్తంత జీరా పౌడరు, అలానే ధనియా పౌడర్, అలానే హాఫ్ స్పూన్ పెప్పర్ పౌడర్ కూడా వేసేసుకున్నాను. సో ఇవన్నీ లాస్ట్ మగ్గిపోయిన తర్వాత కర్రీ అంతా ప్రిపేర్ అయినాక ఈ విధంగా సన్నగా తరుముకున్నటువంటి క్యాబేజ్ తురుము కూడా వేసేసుకొని ఒకసారి 1 మినిట్ లేదా అలా మగ్గిచేసాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి బాస్మతి రైస్ అయితే ఇందులో అయితే వేసేసుకున్నాను. సో చూసారు కదా, ఇదనమాట ఈరోజు వీడియో వచ్చేసి. సో మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. అండ్ ప్లీజ్ మీకు ఎలా నచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ డే వ్లాగ్ వచ్చేసి ఇదనమాట. సో డెఫినెట్గా మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అండ్ అలానే ఫస్ట్ థింగ్ అయితే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
పెట్టు అంటే కొంచెం ఆపెట్టు, కొంచెం ఇది తీసుకుంటా ప్లీజ్. ఓకేనా? వన్ తీసుకురా.
సో ఇక్కడ నేను చూసుకోలేదన్నమాట, మా చిట్టి తల్లి వాయిస్ ఉంది. సో ఇక్కడ చూడండి ఎంత ముద్దుగా అడుగుతుందో, ఆపెట్టు అంటుంది. ఇక్కడ కాలుతుంటే చేయబెడుతుంది దీంట్లో. సో అక్కడ మూవీ చూస్తుంటే ఇక్కడ నుంచి స్మెల్ వచ్చిందనమాట, అందుకనేసి ఏదో ఫ్రై చేస్తుంది అమ్మ అనేసి మళ్ళీ పరిగెత్తుకుంటూ వచ్చేసింది అనమాట.
మళ్ళీ ఇలాంటి ఇంట్రెస్టింగ్ డే వ్లాగ్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాను. Take care, bye bye, thank you for watching.